వారం వచ్చింది గురువారం వచ్చింది, వారం వచ్చింది గురువారం వచ్చింది. కోరిక తీర్చడి రాఘవేంద్రుని గనరండి, కోరిక తీర్చడి రాఘవేంద్రుని గనరండి. వారం వచ్చింది గురువారం వచ్చింది. ఆలయమదిగో మంత్రాలయ మందిరమదిగో, పాలకుడదిగో శ్రీ రాఘవేంద్రుడదిగో. తుంగా జలములో మచ్చనమాడాలి, మంచాలమ్మకు ముందే కానుకలివ్వాలి, మంచాలమ్మకు ముందే కానుకలివ్వాలి. వారం వచ్చింది గురువారం వచ్చింది. తిరుమల రాయుని తిన్నగ తిలకించి శివలింగమునకు శిరమును వంచండి. తిరుమల రాయుని తిన్నగ తిలకించి శివలింగమునకు శిరమును వంచండి. సంజీవరాయుని సన్నిధిలో నిలిచి రాఘవేంద్రుని మహిమలు పాడండి, రాఘవేంద్రుని మహిమలు పాడండి. వారం వచ్చింది గురువారం వచ్చింది. రాజుని గొలిచిన రాఘవేంద్రుని చూడండి, మోజులు తీర్చడి మునివరుని మ్రొక్కండి. రాజుని గొలిచిన రాఘవేంద్రుని చూడండి, మోజులు తీర్చడి మునివరుని మ్రొక్కండి. రథమున నిలిచేడు భారతమున వెలసేడు రాఘవేంద్రుడు శ్రితజన వత్సలుడు, శ్రీ రాఘవేంద్రుడు శ్రితజన వత్సలుడు. వారం వచ్చింది గురువారం వచ్చింది. అన్నం కావలెనా మృష్టాన్నం తినరండి, అన్నం కావలెనా మృష్టాన్నం తినరండి. అర్థం కావలెనా పురుషార్థం కొనరండి, అర్థం కావలెనా పురుషార్థం కొనరండి. వారం వచ్చింది గురువారం వచ్చింది, వారం వచ్చింది గురువారం వచ్చింది. కోరిక తీర్చడి రాఘవేంద్రుని గనరండి, కోరిక తీర్చడి రాఘవేంద్రుని గనరండి. వారం వచ్చింది గురువారం వచ్చింది, వారం వచ్చింది గురువారం వచ్చింది.